ఇందాక వాళ్ళ అమ్మని తిట్టింది కదా, కానీ వాళ్ళ అమ్మ ఆనంద్కి డ్రెస్ తీసుకురమ్మని చెప్పింది దీవెనతో పాటు. బాబా, సో ఏ డ్రెస్ బాగుందో, ఏ డ్రెస్ ఎలా ఉందో మధుగాడు ఫోటో పంపించమన్నాడు, నేను పంపినాను. కానీ వీడియో వస్తుంది కదా ఇప్పుడు. ఓ ఆనంద్, ఇది తెంపడానికి
సీజర్ దేవానా బయట వాతావరణం చల్లగా తాగారు.
టీ తాగినా నేను.
పైకి మూసేవాళ్ళు వెళ్ళి
ఫస్ట్ అననివి చూద్దామా? మా అన్నకి కొంచెం వెస్ట్రన్ స్టైల్ ఇష్టం అండ్ ఆల్సో బ్యూటిఫుల్గా ఉండాలి క్లాత్. నాకు ఇది ముట్టుకోగానే క్లాత్ హాయిగా ఉంది.
మెత్తగా ఉండాలి, హాయిగా ఉండాలి, ఎక్కువసేపు వేసుకొని ఉండాలి.
ఏమో దానిపైన దీపాలు ఇవన్నీ పెట్టుకొని మంచి డెకరేషన్ చేసుకుంటాను.
హెచ్చు చేయదు.
హెచ్చు చేయను, నువ్వే నాకు ఇయ్యాలి ఇప్పుడు. అమ్మా, నేను డ్రాయింగ్ వేయను అని చెప్పాను కదా.
ఇది డ్రాయింగ్ బుక్ దాంట్లో వేసుకో.
ఏం చేస్తావు మరి?
నా
ఇగో ఆల్రెడీ అక్కడ వేసింది, అగో ఆడే ఉంది అది. అవు
ఈ
అదే
పడేస్తే
స్క్వేర్ తీసుకో
డ్రాయింగ్ వేయను అన్నా.
ఆయన ఏమొద్దు, ఇంకా కర్రపొడి ఏడ పెట్టుకోండి. ఇంకో అవి నాకు కావాలి.
అమ్మా, నేను డ్రాయింగ్ వేయను.
నేను పూజ సామాన్లను ఎక్కువ తక్కువ తెచ్చుకొని దాన్ని నీట్గా కట్గా ఆడ పెట్టుకుని ఆడ మూలలో చెంబు పెట్టుకోవడం కోసమని ఆడ పెట్టుకున్నా నేను. ఇక్కడ మొత్తం ముగ్గు పోస్తే గాలికి అటు ఇటు వస్తుంది. దాని మీద వేసుకుంటే ఈవినింగ్ వరకు కదలకుండా ఉంటుంది. వాడు పోసి ఫస్ట్ హెచ్చు చేద్దాం నన్ను. తెలుసులేగా,
తెలియదు.
చాప్ తీసుకున్నాడు పెట్టరాపు. లే ఎక్కువ చేయదు.
అమ్మ పో అమ్మా, నేను ఏదో ఒకటి చేసుకుంటా.
ఈ డబ్బా తీసుకో, పో మూత అనే అది నాకు కావాలనే తను
నాకు డబ్బాలు వద్దమ్మా అంటే వినవు. అమ్మ రెండు ఉన్నాయి అమ్మా, రెండు ఉన్నాయి.
నాకు రెండు కావాలన్న. ఫ్రిడ్జ్లో ఉంది ఇంకోటి తీసుకో. కేక్ ఫ్రిడ్జ్లో వచ్చి ఫ్రిడ్జ్లో ఉంది.
అబ్బా
పో
బా
పో ఫ్రిడ్జ్లో ఉంది. నా నేను దాచు నాకు నేను ఇవ్వను అది.
అమ్మ, నువ్వు ఎంతైనా కొట్టుకో.
ఆనంద్, ఫ్రిడ్జ్లో ఇంకోటి రౌండ్ ఉంది.
ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో కేక్ పెట్టుకున్నా, కేక్ పెట్టుకో. ఇంకో ఇప్పుడే పడేసా డస్ట్బిన్ డబ్బాలో తెచ్చి కడుక్కుందా.
బా లేదా
అవును ఇప్పుడే పడేసా.
లే, నువ్వు ఇప్పుడు కొడితే బాగోదు.
పెద్ద కేక్ ఇస్తపా ఇస్తపా అక్కడే ఉంది చెత్త దాంట్లో ప్లేట్ పెద్దది అది. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో నా పెద్దదానే నాది.
లే.
నాకు కేక్ దాది ఇచ్చా, నాకు కావాలి, నేను ఇయ్యను. వచ్చి ఫ్రిడ్జ్లో ఇంకో డబ్బా ఉంది, డీప్ ఫ్రిడ్జ్లో ఉంది.
ఆనంద్, ఫ్రిడ్జ్లో రౌండ్ గోల్డ్ ఉంది తీసుకుందా?
పో ఇవి డీప్ ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో ఉంది. హెచ్చు చేద్దాం అసలు
ఆనంద్
ఇరిగిపోయింది, నేను ఇయ్యను.
ఇప్పుడు నేను కేక్ మొత్తం పడేసి మరీ తుడుస్తావా? నీ ఇష్టం.
పడేసుకో నాకు కేక్ వద్దు ఏమొద్దు, పడేసుకో
అవసరం లే, కేక్ పడే.
పడేస్తా మమ్మీ, తర్వాత పడేసిన తర్వాత పడేసినావు అనద్దు.
ఓకే,
పడేసుకో. నీకు నాకు కేక్ వద్దుగా, పడేసుకో.
బా చూడ నచ్చు పడ్డది. నేను పడేస్తా ఇప్పుడు.
అది కూడా స్క్వేరేగా. అదే ఈ స్క్వేర్ తీసుకో.
అన్న ఎవరికైనా ఇద్దామా? కేక్ పక్కన పెట్టు.
అవును, కేక్ తీసి ఒక బౌల్లో పెట్టి ఎవరికైనా ఇచ్చిన తింటారని ఎందుకు పడేయాలి చెప్పు?
అది బౌలి
తీసుకో ఒక బౌల్
బౌలీను చూడు అచ్చు పడ్డది చూపిస్తా.
ఇంకా గోంగూర పచ్చడి బౌల్ ఉంటుంది, తీసుకో. ఇంట్లో పెట్టు కేక్.
ఇది చూడు ఎట్లా కొడతావు.
నేను ఇయ్యను, నేను నాకు కావాలని నేను దాచిపెట్టుకున్నా ఇస్తున్నా, దాంట్లో సరిపోదు.
బౌలి లే. నేను సరిపోతాయి,
ఆనంద్ వేస్ట్ చేస్తే నీకు ఈ ప్లేట్ పెట్టి ఆగాను. అసలు అన్నీ ఎట్లా ఎట్లా చేస్తా అసలు ఇంటికాడ స్కూల్ పోకుండా. నీటు తీసి పెట్టు మళ్ళీ,
నా ఇష్టం.
మళ్ళీ దాన్ని నీటు కడుక్కో, కింద పడేసావు అనుకో చీమలు వస్తాయి.
పెట్టాను నేనేం చేయను.
అన్ని కావాలంటే వాళ్ళని అన్ని వేస్ట్ వేస్ట్ చేసి అన్ని పడేస్తావు. నేనే దాచిపెట్టుకుంటా యూజ్ చేసుకుందామని పడేయన్ని.
ఎంత అచ్చు పడ్డాయి కదా.
అక్కడే కడుక్కోండి, బయట మాకు ఎక్కడైనా కడుక్కో.
షో రామచంద్ర ప్రభు.
వాళ్ళు బయట సింక్లో అన్న కడుక్కో, బయట అన్న కడుక్కో. సింక్ చూడు అది ఎట్లా చేసిందో చూడు అసలు. నీటి కుంచనే ఉంచట్లా,
అచ్చు పడుతున్నా మరి కొడుతుంటే.
నీటి కుంచనే ఉంచమని అర్థం ముందైతే ఫస్ట్ అన్ని ముఖం కడుగుతూ దాని నిండా పోస్తున్నావు ఏది పడితే అది.
నువ్వే కుంకుమ పెట్టుకునేది అక్కడ, నేను కాదు.
రుద్ది రుద్ది చేతులు నొప్పి వస్తున్నాయి అని అసలు.
రుద్దామని కూడా నేనేగా కడిగేది.
కడుగు మరి.
ఇంట్లో ఉంటే ఇలా ఉంటాయి గొడవలు.
నువ్వు కడిగినట్టు.
ఏదైతే తీసుకోవద్దో అదే కావాలంటది మా అనను, ఇవ్వద్దు అంటది సునీత. ఆ గొడవ ఎక్కడికో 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 వెళ్ళిపోయింది అనమాట. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము మా మూవీ అనమాట, నేను చేసిన మూవీ నవ నా నవమాసాలు అండి. నవమాసాలు అనే మూవీ వచ్చింది యూట్యూబ్లో, ydtv ట్రెండింగ్లో ఉంది. మీకు కామెంట్ బాక్స్లో పెడతాను, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఒక్కసారి వెళ్ళి చూడండి, ఫ్యామిలీ అందరికీ బాగా కనెక్ట్ అవుతుందండి. ఓకేనండి. ఎవరో ఏదో మనకు అవకాశాలు ఇవ్వడం కాదండి, మనకున్న దాంట్లోంచి మనమే ఒక క్రియేట్ చేసుకోగలం, ఒక మూవీ చేయగలం, ఒక షార్ట్ ఫిల్మ్ చేయగలం, ఒక వీడియోలు చేయగలం. ఇప్పుడున్న సోషల్ మీడియాని మనం ముందు తీసుకొని వెళ్ళి మన పాకెట్ మనీతోనే ఒక మంచి మూవీని కూడా తీసుకునే స్థాయికి మనం ఎదిగాం, షార్ట్ ఫిల్మ్ తీసుకునే స్థాయికి ఎదిగాం.
నైట్ వచ్చి ఏం కాదు మరి
కాబట్టి సో ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఒకసారి ఆ మూవీ చూడండి, మీ అందరికి నచ్చుద్ది. Thank you. ఏమైంది
అన్నని కొడుతుంది నన్ను.
ఏమైంది ఎందుకంటే ఇట్రా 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 సునీత,
అది ఇందాక ఎప్పుడో చేస్తుంది అన్నని
ఇప్పుడు నువ్వు ఆ రౌండ్ ఏం చేస్తావు చెప్పు?
నాకు కావాలి
ఎందుకు ఏం చేసుకుంటావు?
ఆడుకుంటా.
ఆనందకి ఇవ్వు.
ఇవ్వ నేను ఆల్రెడీ ఇచ్చా ఇప్పుడు పెద్దది కానీ
ఆనందంగా సినిమా చూసే అవకాశం కూడా ఇవ్వరు మా వాళ్ళు.
మైక్ బయట
పడ్డింది లేదు. దా ఇట్రా ఇట్రా, ఏమైంది ఇట్రా? ఏంటి సునీత నువ్వు చేతి మీద చూడు ఎంత దెబ్బ తగిలిందో? నీ మెంటల్ మెంటల్ చేస్తావు. వద్దులు అమ్మొద్దులు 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 అమ్మొద్దులు.
వద్దన్నప్పుడు వినాలి మరి, వద్దన్నప్పుడు వినాలి. కేక్ తీసి దాంట్లో పెట్టి చూడు ఎట్లా చేస్తున్నావు.
గుద్దుతా ఈ కేకు తీసి ముఖాన్ని పోస్తా ఇప్పుడు.
పూస్తా మీకే మీ కేకే పెడతాడు మరి, మీ కేకే పెడితే పట్టు నీకే అసలు
నీకే పూస్తా, నీకే నీకే పూస్తా పట్టు, నీకే పూస్తా పట్టు, నీకే పూస్తా పట్టు. నీ కాడిది ఏది ఎక్కడ ఉంది నాన్న? అది అది ఎక్కడుంది తీసుకో.
లేదు లేదు తీసుకో.
ఏడ ఏడ దాచిపెట్టిందో చూడు. పందె కాడు అసలు మా సింత అయితే.
ఇప్పుడు పెద్దది ఇచ్చా కదా నీకు
వద్దు, అది కావాలంటే ఇవ్వరు. అది రౌండ్ది,
అన్న, ఇప్పుడు పెద్దది ఇచ్చా నీకు.
రౌండ్ది ఎక్కడుంది చెప్పు.
ఇప్పుడు రౌండ్ కదా అడిగింది.
అంటే మమ్మీ ఇష్టం లేకపోతే
ఇదిగో దీ కేక్ కింద పెట్టిన దాని గురించి ఇంత పెద్ద గొడవ చూపించదు ఏంటో ఇది.
ఈ ప్లేట్ తింటేదేంటి? ప్లేట్ అట్లా పెట్టినావు.
తినబుద్ధి కాలే
ఏడవద్దు సరేనా, వాడుకో మళ్ళీ దాన్ని.
అమ్మ. ఎందుకమ్మ లాస్ట్కి ఆమె గెలిచిందిగా.
ఇప్పుడు మళ్ళీ కేక్ తిన్నావు నువ్వు?
జాంకాయ తిన్నా.
అసలు అసలు ఏదైనా రెస్ట్ ఇస్తావా? ఇప్పుడే మటన్ బిర్యానీ తిన్నది, ఇప్పుడే గోంగూర పచ్చడి తిన్నది, ఇప్పుడే జోంకాయ కూడా తింటుంది.
నా ఇచ్చేసి మళ్ళీ అవన్నీ.
ఏమి ఇచ్చేయాలి నీకు?
ఇంకోటి ఏదన్నా ఇలాంటి ప్లేటు.
అసలు పిచ్చానే కేక్ కింద కేక్ దాంతో కూడా పడుతుంది ఏంటి వీళ్ళు?
అమ్మ ఒకదానికి యూజ్ చేస్తుంది, ఆమె ఇంకో దానికి.
ఇది ముగ్గేస్తే గాలికి అటు ఇటు పోతుంది. దీని మీద ముగ్గేసుకొని చెంబు పెట్టుకుంటే గాలికి ఎటు పోదు, కింద వేస్తే మొత్తం పోతుంది. నేను అందుకే దాచుకున్నా పెట్టుకున్నాను.
హలో, అది నాన్ వెజ్ కేకులు అయితే
కడిగా కదా మళ్ళీ నీట్గా కడిగి
వద్దులే, అలాంటివి పెట్టచ్చో పెట్టకూడదు, ఏం వద్దు. నువ్వు రెగ్యులర్గా ఎలా ఉంటావు అలా చెయ్యి. దా ఫస్ట్ మనం ఫిల్మ్ చూద్దాం రండి
దాని దానే
రండి. టీవీలో చూడలేదు ఇంతవరకు, మేము చూడలేదు, చూస్తున్నాం.
ఇంకో తల్లి లేదు ప్లేట్లు, దాంట్లో స్టీల్ డబ్బాలు గిన్నెలు అన్ని తీసి గింజలు
రండి రండి గాయస్, ఫాస్ట్గా రండి. మమ్మీ దా.
నిండా చేస్తున్నాను నన్ను.
సో సారీ, యోధా కనిపించిందా?
ఇప్పుడు పెయింట్ వేసి
యోధా యో అనంద్ మమ్మీ రా.
ఓ మైక్ ఇక్కడ పెట్టారు.
పడిపోయింది పెట్టలే. ఆ డోర్ వేసేయి మమ్మీ, డోరేరా.
New video
cinema really ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు మమ్మీ. ఇందాక వాళ్ళ అమ్మని తిట్టింది కదా, కానీ వాళ్ళ అమ్మ ఆనంద్కి డ్రెస్ తీసుకురమ్మని చెప్పింది దీవెనతో పాటు. అబ్బా, సో ఏ డ్రెస్ బాగుందో, ఏ డ్రెస్ ఎలా ఉందో మధుగాడు ఫోటో పంపిమన్నాడు, నేను పంపినా, కానీ వీడియో వస్తుంది కదా ఇప్పుడు. ఓ ఆనంద్, ఇది తెంపడానికి
సీజర్ దేవానా బయట వాతావరణం చల్లగా తాగారు.
టీ తాగినా నేను.
పైకి మూసేయాలి వెళ్ళి.
ఫస్ట్ అననివి చూద్దామా? మా అన్నకి కొంచెం వెస్ట్రన్ స్టైల్ ఇష్టం, అండ్ ఆల్సో బ్యూటిఫుల్గా ఉండాలి క్లాత్. నాకు ఇది ముట్టుకోగానే క్లాత్ హాయిగా ఉంది.
మెత్తగా ఉండాలి, హాయిగా ఉండాలి, ఎక్కువసేపు వేసుకొని ఉండాలి.
ఇదిగో అనంద్, క్లాత్ చూడు ఒకసారి.
బాగుంది,
అనంద్ గెరారా, దీని గెరారానో ఫెరారా ఉంటుంటుంది, షరారా కాకుండా ఇది ఏదో అంటారు అంటుంది. అండ్ ఇలా వచ్చింది క్లాత్.
రేపు దీవెన ఇదే
ఎలా ఉంది?
బాగుంది, మెత్త క్లాత్ బాగుంది.
బాగుంది.
అలానే కుచ్చుకోండి.
ఫస్ట్ క్లాత్ చూసే తీసుకొచ్చాను నేను. ఈ మోడల్ అననికి దీ అది అననికి లేదు.
దీవెన కూడా ఇలాంటిదేనా?
ఆహా, అది కూడా ఇంకోటి తెచ్చి నీకు రెండు తెచ్చా.
బాగుందా?
రేపు
సో ఇదన్నమాట, ఇట్లా నెక్కుకి వేసుకుంటారు.
అని అమ్మ చున్నీ వేసుకోదు మూత బరువు అని.
ఎలా ఉంది? మా అన్న స్టైల్ మెయింటైన్ చేస్తుందండి, యోధ కంటే ఎక్కువ మెయింటైన్ చేయగలదు. కొంచెం స్టైల్ హెయిర్ స్టైల్ వేసుకుంటుంది, కొంచెం ఇలాంటి హాయి ఇష్టపడుతుంది.
బాగుంది.
బట్ కానీ ఇది థర్టీ సిక్స్ తెచ్చాను, ఒకసారి నువ్వు అది ట్రై చేసి వేసుకొని రావా?
అదే నేను అందుకే అనుకున్నా పాయింట్ సైజ్.
సరే ఇది చూసాక వేసుకుని నాకు. ఇదొకటి ఫోల్డ్ చేయాలి, నీట్గా పెట్టాలి మళ్ళీ.
ఇదిగో అలా వేసుకోవచ్చు, సైజుని బట్టి తెలిసింది కదా. మన థర్టీ సిక్స్ అంట,
ఓకే, అండ్ ఇంకొకటి తెచ్చాను, ఇంత రేటు పెట్టి మా ఆనంద్కి తేక చాలా రోజులు అయిపోయింది. ఓ రెండు ఒకే కంపెనీ.
ఇది thirty eight size. Same బాక్స్లో ఒకలాగే ఉన్నాయి.
ఏ కలర్ ఉంటుందా నన్ను గెస్ చేయి?
బ్లాక్,
బ్లాకా?
గ్రీన్ అనుకుంటున్నాను నేను.
పింక్ అనుకుంటా.
రెడ్,
నువ్వు పింకా? నువ్వు గ్రీనా?
నేను గ్రీన్.
నువ్వు?
నేను రెడ్.
గ్రీన్ గ్రీన్.
సో ఇది టాప్, చాలా మెత్తటి క్లాత్ అండి. పైన వర్క్ చూడండి ఎంత బాగుందో, వర్క్ స్టైల్గా ఉంది.
బాగుంది.
ఇదిగోండి ఇలా ఉంటుంది.
పెయింట్ వేసి కుట్టు దానికి
ఆనంద్ కూడా ఇట్లా స్టైల్గా ఉండడం ఇష్టం కాబట్టి ఇది చూడండి అసలు అదిరిపోయింది అసలు.
వైట్ ముత్యాలు కుట్టొచ్చారు.
పట్టుకోను, ఇది పాయింటే కానీ మనకి ఇట్లా ఫైర్ ఇట్లా గాగ్రాలా ఉంటుంది.
గాగ్రా లాగా వచ్చింది
సో ఏంటంటే లుక్ మాత్రం అదిరిపోద్ది అనమాట.
కానీ చూడటానికి గాగ్రా లాగా అనిపిస్తుంది.
ఏదో లుక్ ఎలా ఉంది ఆనంద్కి?
బాగుంది. ఇది వేసుకోనా?
ఇది అది చూడండి. సో ఇది సైజ్ కొంచెం మనం చూసుకొని వేసుకుంటే తెలుస్తుంది ఎట్లున్నది.
బాగుంది. గాగ్రా లాగా ఉంది ఇక్కడ మధ్యలో ఓపెన్ లేకపోతే.
టెన్షన్ బాగుందా? సో ఇది వచ్చేసి త్రీ థౌజండ్ అయిందండి, త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ ఏమైంది. Three thousand three thousand six hundred twenty two, fifteen percent discount ఇచ్చారు. త్రీ థౌజండ్ సెవెంటీ నైన్ రూపీస్కి వచ్చింది ఇది. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది ఇది.
దీన్ని జార్జెట్ బాగుంది కదా.
సో అనానికి టోటల్కి టూ. ఇప్పుడు అనాన్ని వేసుకొని వస్తుంది. ఈ లోపు ఇప్పుడు deevena చూపిస్తుంది. deevena చూస్తే మధుమామలు చూసేస్తారుగా. సర్లే రేపు కావాల్సిన జ్యువెలరీ తయారు చేసుకో. deevena నాకు చాలా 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 బాగా నచ్చింది. సేమ్ ఇంకోటి కావాలంటే దొరకలే. ఇది ఆ గ్రీన్ అమ్మ గెలిచింది. ఇదే colour
Red,
నువ్వు?
green or
Red, light and pink అనుకుంటా. Light pink colour
dark colour అనుకుంటున్నాను.
Okay, pink is right answer. అస్సలు చూడండి మీకు చెప్తాను, ఇలా వస్తుంది ఫస్ట్ పైన. Okay, and same beautiful.
Same అలానే.
అసలు కలర్ ఎంత బాగుంది కదా.
అవును.
ఓ రేపు వేసుకోమంటది.
ఇది వేసుకొని
ఇది ఏమంటారు? బేబీ బేబీ రాణి పింక్.
రాణి పింక్. అయితే మా స్లీవ్లెస్ వేసుకోకపోతే నాకు నచ్చింది ఏంటంటే లోపల హాయ్ లైట్ వెయిట్లో ఇది వేసుకొని ఎంత బాగుంది కదా
ఇది వేసుకొని పైన అది వేసుకోవాలి, బాగుంది ఇట్లా.
కదా. ఇది వేసుకొని కావాలంటే స్లీవ్లెస్ వేసుకోకుండా ఉంటే ఒకవేళ వేసుకుంటే లోపల ఇది వేసుకొని
కొత్త మోడల్ ఇది. ఇలా వేసుకుంటే ఇంకా బాగుంది.
రెండు మూడు రకాలుగా ఇలా కూడా వేసుకోవచ్చు. క్లాత్ అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది కదా.
ఇప్పుడు ఇంకా లుక్ వచ్చింది.
అంటే చెప్తున్నా తనకు అలా కావాలంటే అలా వేసుకుంటుంది, ఇలా కావాలంటే ఇలా వేసుకుంటుంది.
ఇలా కావాలంటే బాగుంది. కానీ చూడటానికి ఇవి ఇట్లా రెడీమేడ్ క్లాత్ ఎలా ఉంది.
అంటే నేను మనకి ఈవెంట్ కూడా ఉంది కదా అంటే నెక్కి.
ఓ ఇది నెక్కి ఇలా వేసుకునేది ఇట్లా.
సో ఓవరాల్గా అదిరిపోయింది కదా కదా అని అదిరిందా? సేమ్లో ఇంకోటి దొరకలే, అయినా సేమ్ వేసుకుంటే బాగోదు మళ్ళీ ఇద్దరు.
ఇది సేమ్ వేసుకుంటే ఎవరు బర్త్డే ఏంటో తెలియదు అన్నారు.
సో ఇదన్నమాట.
బాగుంది
సో మధు ఎలా ఉందిరా? బాగుందా? ఫోటో దింపుతున్నావా?
బాగుంది, కలర్ బాగున్నాయి.
సో ఇదన్నమాట. ఓకే, మీకు నచ్చి ఎందులో ఏది నచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. దీని ప్రైస్ చెప్పను, వాళ్ళు గిఫ్ట్ ఇస్తున్నాం కాబట్టి చెప్పకూడదు. సో thank you అండి, ఇవన్నమాట. అలాగే మర్చిపోకుండా మేము చేసిన నేను తీసినటువంటి సినిమా చూడండి, ఓకేనా అండి? మర్చిపోవద్దు. నవమాసాలు డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో ఇప్పుడు నేను లింక్ ఇస్తాను, ప్లీజ్ చూడండి. Thank you. Short video.
ఈ డ్రెస్ అయితే మధ్యలో.